narasimhashathakam. భుజబలంబునన్ పెద్ద పులులను చంపంగవచ్చు, పాము కంఠమున్ చేతన పట్టవచ్చు, బ్రహ్మరాక్షస కోట్లన్ పారద్రోలగవచ్చు, మనుజుల రోగముల్ మాన్పవచ్చు, జిహ్వకు ఇష్టముగాని చేదు మృంగంగవచ్చు, పదును ఖడ్గమున్ చేతన అదుమవచ్చు, కష్టముందుచున్ ముండ్ల కంపలోన్ చొరవచ్చున్, తిట్టుపోతుల నోళ్ళు కట్టవచ్చున్. పుడమిలో దుష్టులకు జ్ఞానబోధ తెలిపి సజ్జనుల చేయలేడు ఎంత చతురుండైనా. భూషణ వికాస శ్రీ ధర్మపుర నివాస దుష్ట సంహార narasimha దురిత దూర. స్వామి narasimha, కేవలం భుజముల శక్తి చేత పెద్ద పులులను చంపవచ్చును, పాము కంఠాన్ని చేతితో పట్టుకోవచ్చును, బ్రహ్మరాక్షసుల వంటి దుష్టులను ఎందరినైనా తరమవచ్చును, మనుష్యుల రోగాలను మాన్పవచ్చును, నాలుకకు ఇష్టం కాని చేదునైనా మృంగవచ్చును, పదునైన కత్తిని చేతితో ఒత్తవచ్చును, కష్టంతో ముళ్ళకంపలో ప్రవేశింపవచ్చును, తిట్టేవారి నోళ్లను మూయించవచ్చును. కానీ ఇక్కడ దుర్మార్గులకు దేవుని గూర్చిన ఉపదేశాన్ని తెలిపి వాళ్లను మంచివాళ్లుగా చేయుటకు ఎంతటి సమర్థుడైనా చేతకాని వాడే అవుతున్నాడు. ఇక వారిని మంచివారిగా చేసే బాధ్యత నీదే. భూషణ వికాస శ్రీ ధర్మపుర నివాస దుష్ట సంహార narasimha దురిత దూర నమో నమః.